మార్కుసు వార్త పదకొండవ అధ్యాయము వారు ఎరుశలీమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బెత్పెగే బేతనియా అను గ్రామములకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును దానిమీద ఏ మనుష్యుడునూ ఎప్పుడునూ కూర్చుండలేదు దానిని విప్పి తోలుకొని రండి ఎవడైనను మీరెందుకు ఈలాగు చేయుచున్నారని నడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను వారు వెళ్లగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనపడెను దానిని విప్పుచుండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మీరేమి చేయుచున్నారు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి అందుకు శిష్యులు ఏసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి వారు ఆ గాడిత పిల్లను ఏసునొద్దుకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దానిమీద కూర్చుండెను అనేకులు తమ బట్టలను దారి పొడుగునను పరిచిరి కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరిచిరి మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును జయము ప్రభువు పేరట వచ్చువాడు స్థుతింపబడునుగాక వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు స్తుతింపబడును స్థుతింపబడునుగాక సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి ఆయన ఎరుషలేమునకు వచ్చి దేవాలయములో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున పన్నెండు మందితో కూడా బేతనియకు వెళ్ళెను మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరమునుంచి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమూ కనబడలేదు ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు అందుకన ఇక మీదుట ఎన్నటికిని నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పెను ఇది ఆయన శిష్యులు వినిరి వారు ఎరుషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయంలో క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టనారంభించి రూకలు మార్చువారి బల్లలను వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ ఎవనిని తేనీయకుండెను మరియు ఆయన బోధించుచు నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థన మందిరమనబడును అని వ్రాయపడలేదా అయితే మీరు దానిని దొంగలగుహగా చేసితిరనెను శాస్త్రులను ప్రధాన యాజకులను ఆ మాట విని జనసమూహమంతయు ఆయన బోధకు బహుగా ఆశ్చర్యపడుట చూచి ఆయనకు భయపడి ఆయన నాకు సంహరించుదుమా అని సమయము చూచిచుండిరి సాయంకాలమైనప్పుడు ఆయన పట్టణములో నుండి బయలుదేరెను ప్రొద్దున వారు మార్గమున పోవుచుండగా ఆ అంజూరపు చెట్టు వేళ్లు మొదలుకొని ఎండియుండుట చూచిరి అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకమునకు తెచ్చుకొని బోధకుడా ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయేనని ఆయనతో చెప్పెను అందుకు యేసు వారితో ఇట్లనెను మీరు దేవుని దేవునియందు విశ్వాసముంచుడి ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను మీకు మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాని క్షమించుడి అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును వారు ఎరుషలేమునకు తిరిగి వచ్చిరి ఆయన దేవాలయములో తిరుగుచుండగా ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలను ఆయన ఎత్తుకు వచ్చి నీవు ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నావు వీటిని చేయుటకు ఈ అధికారము నీకెవడిచ్చెనని అడిగిరి అందుకు యేసు నేనును మిమ్మును ఒక మాట అడిగేదను నాకుత్తరమిడి అప్పుడు నేను ఏ అధికారము వలన వీటిని చేయుచున్నానో అది మీతో చెప్పుదును యోహాను ఇచ్చిన బాప్తిస్మము పరలోకము నుండి కలిగినదా మనుషుల నుండి కలిగినదా నాకు ఉత్తరమియ్యుడని చెప్పెను అందుకు వారు మనము పరలోకము నుండి కలిగినదని చెప్పిన ఎడలా ఆయన అలాగైతే మీరు ఎందుకతని నమ్మలేదని అడుగును మనుషుల వలన కలిగినదని చెప్పుదుమా అని తమలో తాము ఆలోచించుకొనిరి కాని అందరూ యోహాను నిజముగా ప్రవక్తయని ఎంచిరి కనుక ప్రజలకు భయపడి ఆ సంగతి మాకు తెలియదని ఉత్తరం ఉత్తరమిచ్చిరి అందుకు ఏసు ఏ అధికారము వలన ఈ కార్యములు చేయిచున్నానో అదూ నేను మీతో చెప్పననేను ఇంతటితో మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ముగింపు